అయితే మనం ఈరోజు తెలుసుకోబోయే విషయం ఏంటంటే, చాలామందికి నేను ఇంతకుముందు కూడా చాలా ఎన్ని గృహం మనం అనేది గృహం కావచ్చు, లేదనుకుంటే మన వ్యాపార స్థలం కావచ్చు, లేదనుకుంటే మన ఫ్యాక్టరీ, సూపర్ మార్కెట్ ఏదైనా సరే కానివ్వండి, కొన్ని కొన్ని ప్రక్రియలు నేను ఏం చెప్పానంటే, మనం ఏం చేస్తాం, వారానికి ఒకసారి శుక్రవారం రోజు, శనివారం రోజు, లేదంటే నెలకు ఒకసారి అమావాస్య తెల్ల అమావాస్య రోజు మనం గుమ్మడికాయ కొట్టి కట్టి కట్టేస్తుంటాం. కొట్టి కొట్టేది ఒకటి, కట్టేది ఒకటి మనం తెచ్చుకుంటాం, చేస్తాం. కొంతమంది నిమ్మకాయలు మిరపకాయలు వేసి కడుతుంటారు, కొంతమంది గ్లాసులో నిమ్మకాయ వేసి పెడుతుంటారు. ఇలా కాకుండా ఏంటంటే మనము ప్రతి వారం కూడా, ప్రతి వారం మీరు నెలకు ఒకసారి అని కాదు, ప్రతి వారం యాంటీబయాటిక్ పరిహారం చేయండి. అంటే నార్మల్ది ఒకటి ఉంటుంది, యాంటీబయాటిక్ ఒకటి ఉంటుంది. మనం మన ప్రయత్నం ఏముంటుంది అంటే మ్యాక్సిమం రిజల్ట్ మనకి ఇన్స్టెంట్గా ఉండాలి, తొందరగా ఉండాలి, ప్రభావం మన నెగిటివిటీ ఏదున్నా తొందరగా వెళ్ళిపోవాలి, ఆ ధన ధన ఆకర్షణ అనేది మనకు తొందరగా జరగాలి. సో ఇవాళ మనం మనం చెప్పేది ఏంటంటే, ధనాకర్షణకి వ్యాపారస్తులు కానివ్వండి, ఎవరైనా సరే ఇంటిని ఇంటిని వ్యాపార స్థలం శుద్ధి ఉంటేనే ఆకర్షణ శక్తి ఉంటుంది. అది లేదు అనుకుంటే మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యంత్రాలు పెట్టినా, ఏం చేసినా సరే కానీ వ్యాపార స్థలం శుద్ధి జరిగేంత వరకు ఎలాంటి ఆకర్షణ శక్తి అనేది అమ్మవారిని ఆకర్షించదు. సో ఏం చేయాలి గురువుగారు అనుకుంటే, ప్రతి ఆదివారం రోజు సూర్యాస్తమయం అయిన తర్వాత మనం చేయవలసింది ఏంటంటే, షాప్ క్లోజ్ చేసే ముందు నూట ఎనిమిది రాగు రాగు గింజలు తీసుకోండి. రాగు గింజలు నూట ఎనిమిది తీసుకోవాలి. దాన్ని ఏం చేయాలంటే మన షాప్లో ఆ నూట ఎనిమిది ఏదైనా వైట్ పేపర్లో పెట్టండి. దాన్ని ముయ్యొద్దు, క్లోజ్ చేయొద్దు. దాన్ని నూట ఎనిమిది వైట్ పేపర్లో పెట్టేసి మన షాప్లోనే ఒక ఏడు సార్లు మనం ఒక రౌండ్ తిరగాలి. అంటే ఈశాన్య మూలకి దాన్ని తలిగించుకుంటూ ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఇట్లా ఏడు సార్లు లోపల తిరిగేసి దాన్ని తీసుకెళ్ళి బయట మన మెయిన్ డోర్ దగ్గర, అంటే మన మెయిన్ డోర్ కానివ్వండి, మన మెయిన్ బిజినెస్ది ఎంట్రన్స్ కానివ్వండి, అక్కడ ఒక్కసారి ఆ కింద మెట్టు ఏదైనా మీది ఉంటుంది కదా అక్కడ ఎంట్రన్స్ గడప, ఆ బయట ఒక్కసారి తలిగిచ్చేసి దాన్ని అక్కడ పొట్లంలాగా కట్టేసేయండి. పొట్లంలాగా కట్టేసి మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో ఎక్కడైనా సరే కానీ నాలుగు దారులు కలిసే దగ్గర నా షో నా షాప్కి అమ్మవారి యొక్క కటాక్షం కలగాలి, నాకు ఎప్పుడు కానీ ధనాకర్షణ కలగాలి, నా షాప్లో మంచి ఎప్పటికి కానీ మంచి వ్యాపారం ఉండాలి, ధనాకర్షణ జనాకర్షణ ఉండాలి నాకు ఎప్పుడు అని చెప్పి కోరుకొని ఆ యొక్క ఏదైతే మనం రాగులది పొట్లం తీసుకొచ్చామో దాన్ని ఆ నాలుగు దారి మధ్యలో ఎక్కడైనా అక్కడ పడేసేయండి. వెనకకి తిరిగి చూడకుండా ఇంటికి డైరెక్ట్ వెళ్ళిపోయి ఇంటి బయట కాళ్ళు చేతులు కడుక్కొని మీరు లోపలికి వెళ్ళి కావాలంటే స్నానం చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ మనం ఆదివారం రోజు చేయాలి. మళ్ళీ సోమవారం రోజు మనం ఎప్పుడైతే షాప్ తెరుస్తున్నామో ఉదయం మనం సోమవారం రోజు ఎప్పుడైతే షాప్ తెరుస్తామో సోమవారం రోజు ఉదయం దీపారాధన చేసేటప్పుడు ఏం చేయాలంటే ఆ రోజు పర్టికులర్ ఒక్కరోజు మాత్రం మట్టి ప్రమిదలో దీపం పెట్టండి. అది వ్యాపార స్థలం ఏదైనా కానివ్వండి, ఇంట్లో అయినా బయట ఎక్కడైనా మట్టి ప్రమిదలో ప్రమిదలో మొట్టమొదటిగా రెండు ఇలాచీలు, ఒక కర్పూరం బిళ్ళ పెట్టి దానిపైనుంచి నెయ్యి వేసి ఎర్ర ఒత్తులతో కానీ జిల్లేడు ఒత్తులతో కానీ, ఎర్ర ఒత్తులు అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్, నెక్స్ట్ జిల్లేడు ఒత్తులు. ఎర్ర ఒత్తులతోటి దీపం దీపారాధన చేసుకోండి. బ్రహ్మాండంగా మనకు అమ్మవారి కటాక్షం కలుగుతుంది. ధనాకర్షణ జనాకర్షణ ఒక వశీకరణలాగా పనిచేస్తుంది. మన షాప్లో ఏదైతే నకారాత్మక శక్తి ఉంటుందో అది మొత్తం కూడా మన నెగిటివిటీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. సో ఈ ప్రక్రియ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఆదివారం రోజు చేసుకోండి. వ్యాపార స్థలంలో రాగులనే మనకు షాప్లో ఎక్కడన్నా దొరుకుతాయి. నూట ఎనిమిది లెక్క పెట్టుకొని చేయండి, ఒకటి ఎక్కువ కాదు ఒకటి తక్కువ కాదు, నూట ఎనిమిది ఉండాలి. సో అది ఎలాంటి నెగిటివిటీనైనా సరే కానీ మన వ్యాపార స్థలం నుంచి తీసేసి ఆ యొక్క అమ్మవారిని మన షాప్లోనే తిష్ట వేసుకుని కూర్చునేలాగా ఈ ప్రక్రియ పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రక్రియ చేసుకోవాలి. సోమవారం రోజు మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను మట్టి ప్రమిదలో చేయలేని గురువుగారు అంటే వేరే ఆల్టర్నేషన్ లేదు. ఆ ఒక్కరోజు మాత్రం మట్టి ప్రమిదలోనే చెయ్యండి, చేస్తేనే ప్రభావం ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులు వశీకరణం కావాలనుకుంటే ఈ ప్రక్రియ చేసి చూడండి, తప్పకుండా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నమస్తే.
ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, దాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.